ఎంతోమంది ఎమ్మెల్యేలు వచ్చారు కానీ ఈ నారాయణ గారు వచ్చాకే ఇవన్నీ ఇవన్నీ మారాయి మొత్తం.
ఎంతో మంది వస్తున్నారు పోతున్నారు కానీ నారాయణ సాగర్ లాగా పనిచేసిన వాళ్ళు ఎవరు లేరు.
బ్రహ్మాండంగా చేపిస్తున్నాడు నారాయణ సార్ మాకు.
ఆయనకి దండం పెట్టుకోవచ్చు.
ప్రతిపడి ఆయన చేయిస్తున్నాడు నారాయణ.
ఇప్పుడు ఇక్కడ వర్క్ ఏంటి, ఈ వర్క్ పేరేంది, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ?
చేస్తున్నాడు.
ఏ ఏం పనులు చేస్తున్నారు?
ఇది కాలువ మీద బండ పోసి కింద నీళ్ళు పోయేటట్టు చేస్తున్నాడు.
మాకు నారాయణ సార్ వచ్చిన కాడి నుంచి అన్ని పనులు బాగా జరుగుతున్నాయి.
నారాయణ సార్ మేము చెప్పాను సార్, మీరు మంచి పని చేశారు సార్ మాకు.
మంత్రి నారాయణ గారు ఇక్కడ వచ్చిపోయారా?
వచ్చారు
వచ్చారు. ఏం పనుల మీద ప్లాన్ చేసుకెళ్ళారు ఇక్కడ?
కాలువ రోడ్డు వేస్తామని చెప్పారు.
మీకు ఇంతకుముందు దారి ఎటు ఉండేది?
మాది మామూలుగా అయితే ఆ ఇల్లు మాది దారి ఇలాగ ఉండేది సార్. ఏంటంటే ఇంకా డైరెక్ట్గా రోడ్డు సైడ్ వచ్చేలాగా చేపిస్తున్నారు. అంతకుముందంతా కొంచెం ఇబ్బందిగా ఉన్నా ఇంతకుముందు ఇబ్బందిగా ఉండేది బండిలలో వెళ్ళాలంటే. ఇప్పుడు ఏంటంటే డైరెక్ట్ రోడ్డు మార్గమే ఉంది మాకు. దానివల్ల ఏంటంటే ఇంకా బెనిఫిట్ ఎక్కువైంది మాకు. ఇదంతా నారాయణ సార్ వల్ల.
నెల్లూరు నగర అభివృద్ధిపై ప్రజలు ఏమంటున్నారో పూర్తి విషయాలు తెలుసుకోవాలనుకుంటున్నారా?
ఇంతకుముందు ఎంతోమంది ఎమ్మెల్యేలు వచ్చారు కానీ ఈ నారాయణ గారు వచ్చాకే ఇవన్నీ ఇవన్నీ మారాయి మొత్తం. ఇంతకుముందు ఎవరు వచ్చినప్పుడు ఇక్కడ ఈ పనులు ఎవరు పట్టించుకోలేదు. ఆయన వచ్చాకే కొంచెం అన్నీ బాగున్నాయి. కాలువలు కానీ ప్రతి పని బాగా నీట్గా జరుగుతుంది. రోడ్లు కానీ పై ఇళ్ళలో పైపులు నీళ్లు కానీ అన్నీ బాగా నీట్గా జరుగుతున్నాయి. అది సార్.
మొత్తం మీద మీకు మంచి దారి దొరుకుతుంది అంటారా?
అవును, చాలా బాగుంది, మంచి దారి దొరుకుతుంది, చాలా బాగుంది.
నారాయణ లాంటి వాళ్ళు ఇంకా మళ్ళా మళ్ళా రావాలి కూడా.
ఆయన ఉంటే ఇప్పుడు చాలా బాగుంటుంది.
నగరంలోని కాలువల అభివృద్ధిపై ప్రజలు ఏమంటున్నారో పూర్తి విషయాలు తెలుసుకుందాం. ఇది మురుగు కాలువ. ఈ మురుగు కాలువలో పేరుకున్న చెత్త చెదారం మొత్తం ఒకటే దోమలని బాధపడుతున్న ప్రజల కోసం అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పనులు చేస్తూ కింద నీళ్లు పోతాయి, పైన రోడ్డు వస్తుందనే విధంగా ఏర్పాటు చేస్తున్నారు మంత్రి నారాయణ గారు. ఇది నిజమైన అభివృద్ధి పని అనేది ప్రజలు చెప్తున్నారు. వారి మాటలో విందాం.
నారాయణ గారు చేస్తున్నారు అన్నీ ఇదే కదా, అన్ని ప్రతిపడి ఆయన చేస్తున్నాడు నారాయణ, బాగానే చేస్తున్నాడు.
ఎక్కడెక్కడ చేస్తున్నారు?
ఇప్పుడు మా చేస్తున్నాడా ఇరగాల మధ్య దగ్గర అది అది చేస్తున్నారా, మళ్ళీ ఇంకా కొన్ని చోట్ల చేస్తున్నారు, అది తర్వాత ఇది మాత్రం మాకు తెలుసు.
కాలువ పేరేం పేరా?
ఇది కంబాల కాలువ అంటారు.
ఉయ్యాల కాలువ అంటే ఏంటి?
ఉయ్యాల కాలువ అంటే ఆ పక్క ఉండేది, ఈ కంబాల దుమ్ము ఈ కంబాల దుమ్ము నుంచి వస్తుంది ఇది. పుట్టిన ఆడ చెరువులా ఆడ నుంచి వస్తుంది కాలువ.
మంత్రి నారాయణ గారు సారు వచ్చి కాలం అంతా చెకప్ చేసి ఆ నుంచి ఆడ దాకా చూసుకొని ఎంక్వైరీ చేసి ఆయన మైండ్లో పెట్టుకొని మాకంతా మంచి చేయాలని నిర్ణయించుకొని ఆ పక్క బ్రిడ్జి వేసేసాడు, చెత్తను తీపిస్తున్నాడు. ఇప్పుడు మాకంతా మా బాధను అర్థం చేసుకొని వానలు వస్తే నీళ్ళు వచ్చేస్తాయని కాలువ ఉబ్బిపోయి చెత్తను తీపిచ్చి కాలువను సన్నగా చేసి పైన రోడ్డు వేస్తున్నాడు. మాకు ఇంకా ఏ ఇబ్బంది లేకుండా ఆటో వచ్చేటట్టు కూడా ఆయన ప్రయత్నం, ఆయన కృషి చేస్తుంది.
అంటే మీకు మీకు దారి ఇక్కడ ఏమైనా సమస్యలు ఉండేదా?
ఇంతకుముందు ఉంటే ఉండింది, ఇప్పుడు ఆయన వచ్చిన కాడ నుంచి ఏం లేదు. ఇప్పుడు ఈ విధంగా ఇట్లాగే ఉంటే మాకు నీళ్ళు వచ్చేస్తాయి ఇళ్ళల్లోకి, దోమలు విపరీతంగా ఉంటాయి, పసిబిడ్డలు ఉండేది అయిపోయా ఇబ్బంది. ఇప్పుడు కాలువ కానీ కట్టించేస్తే మాకు ఇంకే సమస్య ఉండదు, ఏ బాధ ఉండదు, దోమల బాధ కూడా తప్పిపోతుంది కొద్దిగైనా.
ఇప్పుడు ఇక్కడ కాలువ పని చేస్తున్నారు కదా, ఈ కాలువ పని చేయడం వల్ల ఇది మంచిది అంటారా?
మంచిది, చాలా మంచిది. చాలా పనులు జరుగుతున్నాయా, బాగా లోతుగా తీసి బాగా పనిచేస్తున్నారు. దోమలు గోమలు విపరీతంగా ఉండి ఇప్పుడు దోమలు చాలా తగ్గిపోతాయి. చాలా బాగుంది పని.
దీనివల్ల ఏం ఉపయోగం ఉంది?
రోడ్డు పడుతుంది, దోమలు గోమలు ఏమి ఉండకుండా నీట్గా ఉంటుంది కాలువ. ఎంతో మంది వస్తున్నారు పోతున్నారు కానీ నారాయణ సాగర్ లాగా పనిచేసిన వాళ్ళు ఎవరు లేరు. నారాయణ సారే కా కావాలా, గెలవాలా ఆయన.
నెల్లూరు నగరంలో అభివృద్ధి పనుల మీద మీరు ఏం చెప్తారు?
మాకన్నీ బాగా జరుగుతున్నాయి. నారాయణ సార్ చేసిన పనులన్నీ జరుగుతున్నాయి. చెప్పాడు మాట, మాట ప్రకారం నిలబెట్టుకుంటున్నాడు.
నెల్లూరులో ఇలాంటి మురుగు కాలువలన్నీ మొత్తం దాదాపు చాలా దూరం ఉంది, అన్నిటికీ పనులు చేపిస్తున్నారంట, మీకు తెలిసిందా?
ఉంది. తెలిసింది మాకు. చేస్తుండారు, చేస్తుండాడు.
ఏ ఏం పనులు చేస్తున్నారు?
ఇది కాలువ మీద బండ పోసి కింద నీళ్ళు పోయేటట్టు చేస్తుండాడు.
మీకు మంచిదేనా ఇలా చేయడం?
మాకు మంచిదే కదా అలా చేయడం. ఆయన ఆయనకి దండం పెట్టుకోవచ్చు. మాకు గురించి పట్టించుకొని కాలువనే బాగా చేస్తుండాడు ఆయన, నారాయణ సార్.
అంటే దీని మీద ఇంకా ఎలా ఎలా వస్తుంది రూటు?
రోడ్డు బాగా బండి పోయేటట్టు వస్తుంది, ఆటో పోయేటట్టు వస్తుంది. మేము ఇప్పుడు ఏమన్నా అయినా మాకు పోయే దారి లేకుండా ఉంది. మేము ఏదో ఒకటి అయిపోయామనుకో పోయే దారి లేదు ఇప్పుడు. ఇప్పుడు ఆయన దారి చేస్తున్నాడు, ఆటో వస్తుంది, కార్లు పోతాయి, మాకు అన్నీ బాగా సౌకర్యం చేస్తున్నాడు ఆయన.
అమ్మా, ఇప్పుడు ఒకసారి నారాయణ సార్ ఇక్కడికి వచ్చారు, అడిగారు మీరు, ఆయన ఏం చెప్తే ఇప్పుడు పని జరుగుతుందమ్మా?
ఆయన నేను గెలిస్తే రోడ్డు వేపిస్తానమ్మా, కాలువలు కట్టిస్తాను అని చెప్పాడు. అంతకుముందు మాకు భలే ఇబ్బందిగా ఉన్నింది. చచ్చిపోతే కూడా ఎవరన్నా శవాన్ని తీసుకొని పోవాలన్నా జోలి కట్టుకొని రోడ్డు మీద తీసుకొని పోయేది. అంత బాధల్లో ఉన్నాము. ఇది నలభై ఐదు సంవత్సరాల నుంచి ఇట్నే ఇబ్బందులు పడుతున్నాము. ఎంతమందో చెప్పాము, ఎవరు పట్టించుకోలే. నారాయణ స్వామి ఆ మాట చెప్పాడు, మాట తప్పుడు చేస్తున్నాడు.
ఏం చెప్పుకోవచ్చారు మీరు? ఏం కావాలని అడిగారు?
మాకు దారి కావాలా, రోడ్డు కావాలా, ఈ పక్క వసతిగా నీళ్లు పోయేదానికి కావాలా, మనిషి బాగా మాకు బాగా తిరిగేదానికి చేసేదానికి బాగా కావాలనుకో.
ఇప్పుడు ఏం చేస్తున్నారు పని?
కాలువ కట్టిస్తున్నారు, రోడ్డు వేస్తున్నారు.
మొత్తం మీద ఒక దారి దొరికిందంటారా?
మాకు మా మేలే చేశాడు ఆయన, ఇది చేయలేదు, మాకు మంచి పనే చేశాడు.
ఇప్పుడు ఏం జరగబోతుంది ఇక్కడ?
కాలువ వేస్తున్నారు సార్. కాలువ వేసిన తర్వాత రోడ్డు పడుతుంది.
మీకు ఇంతకుముందు ఎలా ఉండేది?
సన్న సందుని సార్. ఆ సందులో నడవలేక చనిపోతే కూడా అసలు మనుషులు డోలు కట్టెత్తుకుని పోతున్నారు. నారాయణ సార్ వచ్చిన వల్ల, ఆ దా సార్ దయ వల్ల ఇప్పుడు రోడ్డు కాలువ రెండు పడుతున్నాయి సార్ మాకు.
మీకు ఇంతకుముందు దారి ఎటు పక్క ఉండేది?
మాది మామూలుగా అయితే ఆ ఇల్లు మాది దారి ఇలాగ ఉండేది. సార్ ఏంటంటే ఇంకా డైరెక్ట్గా రోడ్డు సైడ్ వచ్చేలాగా చేపిస్తున్నారు.
సో మీకు మంచి మార్గం ఏర్పడుతుందంటారు.
అంతకుముందంతా కొంచెం ఇబ్బందిగా ఉన్నా ఇంతకుముందు ఇబ్బందిగా ఉండేది బండిలలో వెళ్ళాలంటే. ఇప్పుడు ఏంటంటే డైరెక్ట్ రోడ్డు మార్గమే ఉంది మాకు. దానివల్ల ఏంటంటే ఇంకా బెనిఫిట్ ఎక్కువైంది మాకు. ఇదంతా నారాయణ సార్ వల్ల జరుగుతుంది.
ఇదే మీ మార్గం, ఇటే పోవాలి అన్నింటికి.
ఇదే అన్న, ఇట్లాగే పోవాలి అన్నిటికీ.
మొత్తం మీద మంచి పని చేస్తున్నారా?
మంచి పని చేస్తున్నారు సార్.
ఈ కాలువ పేరు ఉయ్యాల కాలువ. ఇది దాదాపు యాభై అరవై సంవత్సరాల క్రితం ఇది పెద్ద పంట కాలువ. దాదాపు ఇది ముప్పై అడుగులు రోడ్లో వెడల్పుగా ఉండేది. ఈ కాలువ రాను రాను కుదించుకొని పోయి ఈరోజు ఐదారు అడుగులకి వెళ్ళిపోయింది. ఇది ఈ కాలువ ఇది దాదాపు ఐదు మీటర్ల వెడల్పు చేసి ఈ కాలువని కింద అంతా మనం వాడే మురుగునీరు అంతా కింద పోయి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ లో కలిసే విధంగా, అంతేకాకుండా పైన రిబీట్మెంట్ వాలేసి పైన ఒక స్లాబ్ వేసి ఆ పైన మనుషులు కార్లు స్కూటర్లు వెళ్ళే విధంగా నీట్గా ఈ రోడ్డుని నారాయణ గారు తయారు చేస్తున్నారు.